బ్రేకింగ్ అంతోంది. పవన్ కళ్యాణ్ ఎక్కడెక్కడైతే మహారాష్ట్రలో ప్రచారం చేశారో అక్కడ అన్ని చోట్ల కూడా బీజేపీ ముందంజలో ఉంది. బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నారు.
స్ట్రైకింగ్ రేట్ లాస్ట్ ఎలక్షన్స్ లో పవన్ కళ్యాణ్ది ఆంధ్రప్రదేశ్ ఎన్నికలకు సంబంధించింది 100%.
100%. 100%.
ఈసారి పవన్ కళ్యాణ్ ఏదైతే ఒక నినాదం తీసుకుని వెళ్ళారో, తాను తీసుకున్నటువంటి ధర్మానికి సంబంధించిన అంశం మీద తాను తీసుకున్నటువంటి నినాదం, దానికి కూడా కొంత ప్రభావం చూపించిందా? మహారాష్ట్రలో పవన్ కళ్యాణ్ ఇంపాక్ట్ అనేది మనం ఇప్పుడు చాలా నిశ్చితంగా గమనించాల్సిన వ్యవహారం. ప్రస్తుతం రాకేష్ కూడా మనకి జాయిన్ అవుతున్నాడు లైవ్లో లేటెస్ట్ అప్డేట్స్ అందించడం కోసం. పవన్ కళ్యాణ్ ప్రచారం చేసినటువంటి ప్రాంతాలు, ముఖ్యంగా తెలుగు ఓటర్లు ఇన్ఫ్లుయెన్స్ చేయడం కోసం తెలుగు నాయకులు వెళ్ళి చేసినటువంటి ప్రయత్నాలు, వాటికి సంబంధించిన అప్డేట్స్తో ప్రస్తుతం రాకేష్ సిద్ధంగా ఉన్నారు. రాకేష్,
ముఖ్యంగా పవన్ కళ్యాణ్ మూడు ప్రాంతాల్లో ప్రచారానికి బీజేపీ పంపించింది. మరట్వాడ, విదర్భ, పశ్చిమ మహారాష్ట్ర. ఈ మూడు ప్రాంతాల్లో కూడా తెలుగు వాళ్ళు ఎక్కువగా ఉంటారు. ఇక్కడ నుంచి అక్కడికి వెళ్ళి సెటిల్ అయిన వారు, లేకపోతే తరతరాలుగా అక్కడనే ఉన్న వాళ్ళు, చాలామంది తెలుగు మాట్లాడే వాళ్ళు అక్కడ ఉంటారు. ఆయన పర్యటించినటువంటి నియోజకవర్గాలు ప్రస్తుతం బీజేపీ ముందంజలో ఉన్నటువంటి నియోజకవర్గాలు మరట్వాడ, పూణే కంటోన్మెంట్, డెగ్లూర్, నాందేడ్, లాతూర్, విదర్భ. ఈ 6 నియోజకవర్గాల్లో కూడా పవన్ కళ్యాణ్ బహిరంగ సభలు పెట్టారు, రోడ్ షోలు చేశారు. ఈ 6 నియోజకవర్గాల్లో కూడా బీజేపీ ఇప్పుడు ముందంజలో కనిపిస్తుంది.
సనాతన ధర్మం ప్రభావం చాలా గట్టిగానే పడినట్టుంది. సనాతన ధర్మానికి తాను ఛాంపియన్గా ప్రొజెక్ట్ చేసుకుంటూ పవన్ కళ్యాణ్ చేసినటువంటి దీక్షలు వ్యవహారం ఆంధ్రప్రదేశ్లో, అలాగే మహారాష్ట్రలో వెళ్ళి అదే అంశానికి సంబంధించిన అంశాలు ప్రస్తావించడం కొంత ఇన్ఫ్లుయెన్స్ కూడా పనిచేసింది అనుకోవచ్చా రాకేష్?
ఎస్, ఆయన చేసినటువంటి ప్రసంగాల్లో స్పష్టంగా మీరు చెప్పిన అంశాలు కనిపిస్తాయి. సనాతన ధర్మాన్ని పదే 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 ప్రతి ప్రసంగంలో ఆయన ఇంక్లూడ్ చేస్తూ వచ్చారు. దాంతోపాటు బీజేపీ భావజాలం బీజేపీ పార్టీలో ఉన్న నేతల కంటే ఆయనే ఎక్కువగా జనాలకు వివరించేటువంటి ప్రయత్నం చేశారు. ఇవన్నీ కూడా అక్కడ సక్సెస్ అని చెప్పొచ్చు. దాంతోపాటు ఆయనకు పర్సనల్గా ఉన్నటువంటి క్రేజ్, ఒక ఫిలిం స్టార్గా లేకపోతే అంతకుముందే పవన్ కళ్యాణ్ ఉన్నటువంటి ఒక క్రేజ్ అంతా కూడా అక్కడ పనిచేసింది. ఆయన చుట్టూ ర్యాలీ అయినటువంటి పబ్లిక్ని, ఆయనకు వచ్చి బహిరంగ సభలకు వచ్చినటువంటి జనాలు చూస్తే మనం అర్థం చేసుకోవచ్చు. బీజేపీ ఫ్యూచర్లో చాలా వార్తలు మనకు కనిపిస్తూ ఉన్నాయి. చాలా మంది నేతలు కూడా చెప్తున్నారు ఫ్యూచర్లో బీజేపీ ఆయన ఒక బ్రాండ్ అంబాసిడర్గా సౌత్ ఇండియాకు సంబంధించి ఒకవేళ జమిలీ ఎలక్షన్స్ వచ్చినా, ఆ తర్వాత ఏ ఎలక్షన్స్ వచ్చినా తమిళనాడు, కర్ణాటక, మహారాష్ట్ర, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ ఈ రాష్ట్రాలలో ఆయన పూర్తి ప్రచారానికి వినియోగించుకోవాలని బీజేపీ భావిస్తుంది. అందుకు అనుకూలంగానే ఆయన ఒక బ్రాండ్ అంబాసిడర్గా ప్రతి ప్రచారానికి వినియోగించుకోవాలని భావిస్తుంది అని చెప్తూ ఉన్నారు. దానికోసమే ఇది ముందడుగు కూటమిలో ఉన్నటువంటి పార్టీ నేతగా, ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎంగా
సో ఆంధ్రప్రదేశ్లోనే స్ట్రైకింగ్ రేట్ కాదు, ఇప్పుడు మహారాష్ట్రలో కూడా పవన్ కళ్యాణ్ ఈయన ఒక పవన్ కాదు ఆంధీ అని మోదీ అభివర్ణించిన వ్యవహారం, మొత్తం ఎన్డీఏకి సంబంధించిన మొత్తం ఎంపీలు ఉన్న సందర్భంలో పవన్ కళ్యాణ్ గురించి మోదీ ప్రత్యేకించి ప్రస్తావిస్తూ లాస్ట్ ఎలక్షన్స్లో ఈయన ఒక సునామీ అని చెప్పి చెప్పినటువంటి మాట, కేవలం పవన్ కాదు ఈయన ఒక సునామీ అని చెప్పి చెప్పినటువంటి మాట, తుఫాన్ అని చెప్పి చెప్పినటువంటి మాట.
తుఫాను.
ఆ ఇంపాక్ట్ ఇక్కడ మహారాష్ట్రలో కూడా కనిపించింది కదా, పవన్ ఇంపాక్ట్.
ఓకే.
ఎస్, ఖచ్చితంగా 100% అచీవర్గా తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో సీట్లు సంపాదించారు. ఇప్పుడు కూడా మహారాష్ట్రలో ఆయన ఎక్కడెక్కడైతే ప్రచారం చేశారో, ఎక్కడెక్కడైతే ఆయన బహిరంగ సభలు పెట్టారో అక్కడ పూర్తి స్థాయిలో కూడా సీట్లు వస్తున్నాయి. ఇక్కడ పోటీ చేసినటువంటి ఆంధ్రప్రదేశ్లో పోటీ చేసినటువంటి 100% అచీవ్మెంట్ ఎట్లాగా ఉందో అక్కడ ప్రచారం చేసినటువంటి నియోజకవర్గాల్లో కూడా ఆ నియోజకవర్గాలే కాదు ఆ జిల్లాలకు సంబంధించి ఫర్ ఎగ్జాంపుల్ విదర్భ ప్రాంతంలో చూసినట్టయితే విదర్భ ప్రాంతంలో ఆయన ప్రచారం చేసినటువంటి 2-3 నియోజకవర్గాలకు కూడా చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రాంతాల్లో కూడా కొంత దాని ఇంపాక్ట్ కనిపిస్తుంది. నాందేడ్ ప్రాంతంలో కూడా ఇంపాక్ట్ కనిపిస్తుంది. దాంతో పాటుగా ఇంకో